Telangana Congress లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రాష్ట్రంలో పార్టీని మరింతగా బలోపేతం చేయడం కోసం రాహుల్ గాంధీ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. పాలనా పరంగా రేవంత్ పైన పూర్తి నమ్మకంతో ఉన్న హైకమాండ్ ఇప్పుడు పార్టీ వ్యవహారాల కోసం కొత్త ఇన్ఛార్జ్ను నియమించాలని నిర్ణయించింది. ప్రస్తుతం ఉన్న దీపాదాస్ మున్షి స్థానంలో మాజీ సీఎంకు తెలంగాణ Congress బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. Congress అధినాయకత్వం పలు రాష్ట్రాల పార్టీ ఇన్ఛార్జీల మార్పు పైన కసరత్తు చేస్తుంది. అందులో భాగంగా తెలంగాణ బాధ్యతల పైన కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. తెలంగాణలో పార్టీ విజయం సాధించిన తర్వాత దీపాదాస్ మున్షిని పార్టీ ఇన్ఛార్జిగా నియమించారు. కాగా ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లో అవసరాలు మారుతున్న రాజకీయ సమీకరణాలకు అనుగుణంగా కొత్త ఇన్ఛార్జీల నియామకం పైన నిర్ణయాలు జరుగుతున్నాయి. ఇక ప్రస్తుత తెలంగాణ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి స్థానంలో ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘెల్ను నియమించాలని డిసైడ్ అయ్యారు. దీపాదాస్ మున్షి సేవలు త్వరలో ఎన్నికలు జరిగే రాష్ట్రాల్లో వినియోగించాలని పార్టీ నాయకత్వం భావిస్తోంది. అందులో భాగంగానే ప్రస్తుత మార్పులు చేర్పులు జరుగుతున్నట్లు భావిస్తున్నారు. త్వరలో ఎన్నికలు జరిగే ఢిల్లీ, బీహార్ పైన Congress హైకమాండ్ ఫోకస్ పెంచింది. అక్కడ ప్రత్యేకంగా ఎంపిక చేసిన పార్టీ నేతలను మోహరిస్తోంది. ఈ క్రమంలో ఢిల్లీతో పాటుగా బీహార్లో ఎన్నికలు Congress నాయకత్వానికి ప్రతిష్టాత్మకంగా మారుతున్నాయి. తెలంగాణలో పూర్తిగా సీఎం రేవంత్ ఇంకా మహేష్ గౌడ్ ప్రభుత్వం పార్టీ వ్యవహారాలను ముందు నడిపిస్తున్నారు. ఇక త్వరలో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. సో ఈ టైంలో రాష్ట్రంలో పార్టీని మరింతగా బలోపేతం చేయడంతో పాటుగా పిసిసి జిల్లా కమిటీలు పూర్తి చేయాలని నిర్ణయించారు. సో ఈ మేరకు ఇప్పటికే కసరత్తు కొనసాగుతుంది. బడ్జెట్ సమావేశాల తర్వాత ఈ ఎన్నికలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో మాజీ సీఎంకు తెలంగాణ పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించాలని Congress నిర్ణయించడం తెలుస్తుంది. త్వరలోనే ఈ మేరకు అధికారికంగా ప్రకటన చేసే ఛాన్స్ కూడా కనిపిస్తుంది.